ఇలాగా ఈ యొక్క భగవంతుడు వేదములో చెప్పినట్లు పూజలు చేయాలి. ఈ యొక్క పూజలు చేయడం వలన వాళ్ళకి జ్ఞానము, మంచి బుద్ధి, మంచి ఆచరణ, ఇవన్నీ అలవాట్లు కలుగుతాయి అని వేదములో భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఆ భగవంతుడు చెప్పినటువంటి పూజ యజ్ఞము అనగా మామూలుగా లోకంలో ఉండేటటువంటి ఆచారాలన్నీ మానవులు ఎవరికి వారు తమ తమ ఇష్టానుసారము తయారు చేసుకున్నటువంటి ఆచారాలు, అంతేకాని భగవంతుని యొక్క ఆజ్ఞ అందులో లేదు. వేదము ఒక్కటే భగవంతుని ఆజ్ఞ. వేదము, తద్వారా వచ్చినటువంటి ఉపనిషత్తులు, తద్వారా వచ్చినటువంటి భగవద్గీత, శ్రీకృష్ణుడు చెప్పినటువంటివి, ఋషులు చెప్పినటువంటివి, ఇవన్నీ కూడా మానవులకు సత్య మార్గం చూపించేవి. సత్యము అనగా ఉన్నది ఉన్నట్లు తెలుసుకునేది, అసత్యము అంటే విపరీతంగా తెలుసుకునేది. దానినే జ్ఞానము అంటే తెలుసుకోవడం, అజ్ఞానము అంటే విపరీతంగా తెలుసుకోవడం అజ్ఞానం. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవడము జ్ఞానం, ఉన్నది లేనట్టు తెలుసుకోవడము అజ్ఞానం. కాబట్టి ఉన్నది ఉన్నట్టు తెలుసుకుంటే అందులో మానవులు అందరూ కూడా లాభం పొందుతారు, సుఖ సంతోషాలతో జీవిస్తారు అని భగవంతుడు వేదములో చెబుతున్నాడు. కాబట్టి ఈ యొక్క తెలుసుకునేది ఎక్కడ తెలుసుకుంటారు, ఎవరి దగ్గరికి వెళతారు అంటే మనకు తెలిసినటువంటిది లోకంలో ఉండేటటువంటిది కొంతవరకు భగవద్గీతలో తెలుస్తాయి. అవి కూడా చదివే వాళ్ళు, అర్థం చెప్పేవాళ్ళు ఉంటేనే మీకందరికి కూడా తెలుస్తాయి. అయితే మన ఇష్టానుసారంగా చదువుకుంటే అర్థాలు కూడా తెలియవు. ఇక అవి వేదము నుండి వచ్చింది కాబట్టి పరమసత్యము. కృష్ణుడు గొప్ప వేద పండితుడు కాబట్టి ఆయన వేదాల్లో పరమాత్ముడు ఈ విధంగా చెప్పాడు అని చెప్పేసి ఆ విధంగా అర్జునునికి చెప్పేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి కర్తవ్యము బోధ. కర్తవ్యము అంటే మనము చేయవలసినటువంటి పనులు, మనము ఏం పనులు చేయాలి, మనము ఎలా జీవించాలి, ఏ విధంగా మన యొక్క ధర్మము నెరవేర్చుకోవాలి, ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, ఈ జన్మ నుండి మనము పూర్తిగా అయిపోయేలోగా ఏమి సంపాదించుకోవాలి అని ఇవన్నీ తెలుసుకోవాలి.
ఇలా తెలుసుకోకపోతే ఈ జన్మ ఎందుకు వచ్చిందో ఎందుకు పోయిందో అర్థం కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఆ పుట్టడం చావడం చెదలులాగా అయిపోతుంది మానవ బ్రతుకు. ఏముంది, అన్ని జంతువులు పుడుతున్నాయి, చస్తున్నాయి. మనం కూడా అలాగే అవుతే అప్పుడు జంతువులుకి మనకి తేడా ఉండదు. కాబట్టి మానవులు అనేటటువంటి వాళ్ళు ఈ దేహము ఎందుకు వచ్చింది, ఈ ఆత్మ, వాటిల్లో ఆత్మలు ఉన్నాయి, మనలో ఆత్మ ఉంది, అందరిలో కూడా ఆత్మ ఉంది. మనము చేసిన పుణ్యము కొద్దీ మనకు మానవ జన్మ వచ్చింది. అవి పాపములు చేసినాయి కాబట్టి ఆయా జన్మలు వచ్చినాయి. కానీ ఈ జన్మ మానవ జన్మ ఎప్పుడో ఒకసారి కానీ లభించదు. ఈ వచ్చినప్పుడు ఈ యొక్క జన్మను తెలుసుకొని పరమాత్మ మార్గము అంటే దేవుని మార్గము, వేద జ్ఞానము తెలుసుకొని ఆయన చెప్పినట్లు విని మన ఆచార వ్యవహారాలన్నీ నడుచుకొని ఆ విధంగా జీవిస్తే ఆయనను చేరుకోవచ్చు. ఆయన్ను చేరుకోవడానికే మానవ జన్మ వచ్చింది అని మనకు వేదం చెబుతా ఉంది, కృష్ణుడు చెబుతా ఉన్నాడు. ఈ విధంగా గొప్పవాళ్ళు చెప్పినటువంటివి మనకు ఆదర్శం. మానవులు చెప్పేటటువంటి ఆచారాలు అవి ఆదర్శం కాదు, వాటిని నమ్మదగినటువంటివి కాదు. ఎందుకంటే వాటికి ఏ విధమైనటువంటి ఆన్సర్ లేదు, ఏ విధమైనటువంటి రుజువు ప్రూఫులు లేవు. ఫలాని ఋషి చెప్పారు అని కానీ, లేదా ఫలానటువంటి పరమాత్మ వేదంలో ఉందని కానీ, ఫలాని ఉపనిషత్తులో ఉందని కానీ వాటికి లేవు. లోకములో ఉన్న ఆచారాలు ఏమున్నాయో అవి అందరికీ తెలుసు. అవి ఏమి ఆచారాలు ఉన్నాయో వాటి వెంట పరిగెత్తడం జీవితం వ్యర్థం. కాబట్టి వేదము పరమసత్యము. వేదము అంటేనే తెలుసుకోవడము అని అర్థం. వేదము అంటేనే జ్ఞానము అని అర్థము, తెలుసుకోవడము అని అర్థము, తెలుసుకో తగినది అని అర్థము. అట్టి వేదము మాత్రమే మానవులకు అర్హత అయినది. మిగతా వాటివన్నీ ఎందుకు పనికిరాని ఒక వ్యర్థ పదార్థములు అని మనకు ఎందరో సత్యము తెలిసినటువంటి ఋషులు చెప్పారు. కాబట్టి వ్యర్థ మార్గాల వెంట పయనించకుండా సత్య మార్గాల వెంట పయనించి మన జీవితాన్ని సుఖ సంతోషాలతో ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మన జీవితాన్ని గడుపుకోవాలి. అప్పుడు మనము నిరంతరము భగవంతుని ప్రార్థించినట్టు. మనము ఉదయం సాయంత్రం సంధ్య వేళల్లో దీపారాధనలు చేస్తూ ఉంటాము. ఈ దీపారాధనలు చేసినప్పుడు కానీ ఏదైనా కాస్త ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కూడా మంచిది. అది ఒక చిన్న యజ్ఞములాగా మంచిని ఇస్తుంది. అట్లాగే మనము కాసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చొని ఓం అనేటటువంటి ధ్వని చేస్తూ చిన్నగా కానీ లేదా మనకు వినపచ్చేటట్టుగా కానీ ఈ రకంగా భగవంతుని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ధ్యానం చేయవచ్చు. ఓం లేకుంటే గాయత్రి మంత్రంతోనైనా చేయవచ్చు. ఈ విధంగా ఓంకార తత్వమే విశ్వమంతా నిండి ఉన్నది. ఆ ఓంకార పరమాత్మయే ఈ యొక్క భాషలు, వేదాలు, ఈ లోకాన్ని సృష్టించింది. మనుష్యులను, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, ఆకాశాన్ని, నీరు, గాలి, వెలుతురు ఇవన్నీ ఇచ్చినటువంటి పరమాత్మ. అటువంటి పరమాత్ముని వదలి ఇతర అన్యమైనటువంటి వ్యక్తులను, అన్యమైనటువంటి వస్తువులను మనము దేవుని స్థానంలో ఉంచి పూజిస్తున్నాము అంటే మనకు జ్ఞానము లేదని అర్థం. జ్ఞానము లేనటువంటి పూజ, నమ్మకము లేని సేవ వ్యర్థము అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. జ్ఞానము కలిగినటువంటి పూజను మాత్రమే చేయండి అని మనకు వేదాల్లో చెప్పబడి ఉంది. వేదాలే మనకు మార్గోపదేశము. కాబట్టి లోకములో ఉన్న ఆచారాల వెంట మనము వదిలేయడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడు నిరంతరం మనస్సులోనే మనము ఇంట్లో దేవుని మూల కూర్చొని కానీ లేదా ఏకాంతంగా ఎక్కడైనా కూర్చొని కానీ మనస్సులోనే ధ్యానించుకోండి. అంతేకాని మనకు ఖచ్చితంగా ఇది ఈ యొక్క విషయమైనటువంటి ఖర్చులు పెట్టి ఈ పూజలు, రకరకాలైనటువంటి ఆచారాలు వదులుకోండి. ఎందుకంటే వాటి వలన మనకు నష్టము తప్ప భగవంతుని పుణ్యము రాదు. చూడండి, భగవద్గీత మీరు వింటూ ఉంటారు. ఎక్కడ కూడా భగవద్గీతలో నాకు ఆకుపూజ కట్టండి అని కృష్ణుడు చెప్పాడా? నాకు అభిషేకం చెయ్యండి అని కృష్ణుడు చెప్పాడా? లేదు. యజ్ఞము చేయమని చెప్పాడు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. ఈ యొక్క శ్లోకంలో యజ్ఞము వలన మొత్తము సృష్టి అంతా ఉన్నది అని చెప్తున్నాడు. అన్నము యజ్ఞం వలన వచ్చును. ఈ యజ్ఞం ఎట్లా వస్తా ఉంది అంటే కర్మ చేయడం వలన వస్తును. అంటే కర్మ అంటే పని, పని చేస్తేనే వస్తుంది, ఊరికే జపం చేస్తే రాదు అని.
ఈ విధంగా యజ్ఞము ద్వారా మేఘాలు తయారవుతాయి, మేఘాల ద్వారా వర్షం వస్తుంది, వర్షము ద్వారా పంటలు పండుతాయి, పంటల ద్వారా ప్రాణికోటి పెరుగుతుంది, బ్రతుకుతుంది. ఈ ప్రాణికోటి బ్రతుకుతూ చేస్తూ పుడుతూ ఈ రకంగా సృష్టి జరుగుతూ ఉంది అని కృష్ణుడు చెప్తాడు. వేదాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది. ప్రతివారు నిత్యము యజ్ఞము చెయ్యాలి అని చెబుతున్నారు. మరి ఇది తెలుసుకొని ఈ యజ్ఞ మార్గంలో మన జీవితాన్ని ధన్యము చేసుకోవలసిందిగా ఆ పరమాత్మ మానవులకు బోధించాడు. ఈ యజ్ఞము మీరు పాల్గొనడము, ఇందుకు మీరు సహకరించడము, ఇది కూడా మీకు ఒక పూర్వజన్మ సుకృతమనే చెప్పాలి. ఎందుకనగా లోకంలో ఎంతోమంది ఉన్నా కూడా వాళ్ళకి కలగలేదు ఈ యొక్క బుద్ధి. కాబట్టి ఇది మీ యొక్క అదృష్టము. ఈ అదృష్టాన్ని వదులుకోకుండా మీకు వీలున్నప్పుడల్లా రండి. మీకు వీలున్నప్పుడల్లా వచ్చి ఈ యొక్క భగవంతునికి పూజ మీరు సమర్పణ చేసుకొని మీ యొక్క ఆశలు, మీ యొక్క కోరికలు ఇవన్నీ భగవంతునికి విన్నవించుకొని నిత్యము మీరు ఆరాధన చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని కూడా. వీలుంటే వస్తూ ఉండండి, ఊరిక ఉంటే. కాబట్టి ఈ యొక్క వేద మార్గాన్ని మనము తెలుసుకొని ఆచరించితే మనకు ఫలం వస్తుంది అని మనకు చెప్పబడుతుంది.